నమస్తే ఫ్రెండ్స్, Voice of Hareesh ఛానల్కు స్వాగతం. మనిషికి ఇల్లుంటే చాలనుకుంటారు, కానీ ఆయన తన ఇంటినే గ్రంథాలయంగా మార్చేశారు. మనిషికి ఒక ఉద్యోగం ఉంటే చాలనుకుంటారు, కానీ ఆయన తన జీవితాన్నే జ్ఞాన సమీకరణకు అంకితం చేశారు. మది శారదాదేవి మందిరమే అని కవులు అంటారు, కానీ ఇక్కడ మదే కాదు, ఇల్లు కూడా సరస్వతీదేవి మందిరమే. ఒకప్పుడు బస్ కండక్టర్, ఆ తర్వాత షుగర్ ఫ్యాక్టరీలో ఉద్యోగి, ఇప్పుడు పద్మశ్రీ గ్రహీత. పుస్తకాలే ప్రాణంగా, విత్తనాలే ధ్యాసగా బతుకుతున్న ఆ జ్ఞానయోగి అంకెగౌడ. కర్ణాటకలోని మాండ్య జిల్లా హరలహల్లి గ్రామంలో ఆయన ఈ అక్షరాల కోటను నిర్మించారు. దీని వెనుక ఉన్న కన్నీళ్లు, కష్టం, విజయం గురించి ఈ స్టోరీలో డీటెయిల్స్గా తెలుసుకుందాం. అంకెగౌడ గారు పుట్టింది కర్ణాటకలోని చిన్నకురలి గ్రామంలో. తల్లిదండ్రులు మరిగౌడ, నింగమ్మ, నిరక్షరాస్యులైన రైతు కుటుంబం. ఆయన చిన్నప్పుడు ప్రాథమిక విద్య చదువుతున్న సమయంలో చదువుకుందామంటే చేతిలో పుస్తకం ఉండేది కాదు. ఆ పుస్తకాల కొరత ఆయన గుండెల్లో ఒక ముద్ర వేసింది. నాకు జరిగిన ఇబ్బంది రేపటి తరానికి జరగకూడదని అప్పుడే అనుకున్నారు. కాలేజీలో ఉన్నప్పుడు ప్రొఫెసర్ అనంతరాం గారు చెప్పిన ఒక మాట ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. ఏదైనా ఒక మంచి అలవాటు నేర్చుకో, అది నీ జీవితానికి అర్థాన్నిస్తుందని ఆయన చెప్పారు. గురువు చెప్పిన ఆ మాటను వేదవాక్కుగా తీసుకున్నారు అంకెగౌడ. అదే పుస్తక సేకరణ. అయితే పుస్తకాలు కొనాలంటే డబ్బు ఉండాలి కదా. వాళ్ళది ముందుకే మధ్యతరగతి కుటుంబం. కానీ ఎలా సాధ్యమైంది? ఆయన మొదట బస్ కండక్టర్గా పనిచేశారు. ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు తన జీతంలో మిగిలిన ప్రతి రూపాయిని పుస్తకాల కోసమే దాచారు. ఆ తర్వాత ఎంఏ పూర్తి చేసి దాదాపు 30 ఏళ్ల పాటు ఒక షుగర్ ఫ్యాక్టరీలో పనిచేశారు. ఉద్యోగం మారింది, హోదా మారింది, వయసు కూడా పెరిగింది. కానీ పుస్తకాల మీద ఆయనకున్న పిచ్చి ప్రేమ మాత్రం తగ్గలేదు, సరికదా పెరుగుతూనే వచ్చింది.
సాధారణంగా ఎవరింట్లోనైనా ఎన్ని పుస్తకాలు ఉంటాయి? ఉంటే ఒకవేళ 10, 100, మహా అయితే ఒక 1000 పుస్తకాలు ఉండొచ్చు. కానీ అంకెగౌడ గారి దగ్గర ఉన్నవి ఎన్నో తెలుసా? 25 లక్షల పుస్తకాలు. వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, ఇది ఒక అక్షరాల సముద్రం. ఈ సేకరణలో ఉన్న వైవిధ్యం చూస్తే మతిపోతుంది. కేవలం రామాయణం, మహాభారతాలకే సంబంధించిన వేల ప్రతులు ఇక్కడ ఉన్నాయి. ఒక్కో రచయిత ఒక్కో శైలిలో రాసిన గ్రంథాలను ఆయన వెతికి మరీ సేకరించారు. ఆదిశంకరులు, రామానుజులు, మధ్వాచారుల రచనలు, ఖురాన్, బైబిల్, ఉర్దూ మరియు పార్సీ భాషలకు సంబంధించిన కావ్యాలు, తెలుగు, తమిళ, ఆంగ్ల పుస్తకాలు, అంతేకాదు ఎంతో అరుదైన తాళపత్ర గ్రంథాలు కూడా ఇక్కడ భద్రంగా ఉన్నాయి. మరో విశేషం ఏంటంటే ఇక్కడ ఏకంగా 5000కు పైగా నిఘంటువులు ఉన్నాయి. ఒక వ్యక్తి కృషితో ఇంత పెద్ద గ్రంథాలయం ఏర్పడటం ప్రపంచంలోనే అరుదు. అయితే సేకరించడం ఒక ఎత్తు అయితే వాటిని దాచడం మరొక ఎత్తు. మొదట్లో ఆయన ఇంట్లో అల్మారాలు సరిపోక పుస్తకాలు గుట్టలుగా పడి ఉండేవి. ఇది గమనించిన పారిశ్రామికవేత్త శ్రీహరి కోడే గారు అంకెగౌడ అంకితభావానికి ముగ్ధులై 20 ఏళ్ల క్రితం పుస్తకాల కోసం ఒక పెద్ద భవనాన్ని నిర్మించి ఇచ్చారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎంఎన్ వెంకటాచలయ్య లాంటి ప్రముఖులు కూడా ఇక్కడికి వచ్చి ఆశ్చర్యపోయారు. మాజీ సీఎంలు సదానంద గౌడ, కుమారస్వామి గారు ఆర్థిక సాయం అందించారు. అంకెగౌడ గారు కేవలం పుస్తకాలతో ఆగిపోలేదు. ఆయన ఆసక్తి అంతులేనిది. గత 50 ఏళ్లలో ఆయన 25,000 పోస్టల్ స్టాంపులు, 100 దేశాలకు సంబంధించిన నాణేలను సేకరించారు. పుస్తకాలతో మనసును నింపిన అంకెగౌడ విత్తనాలతో మనుషుల ఆకలిని తీర్చే ప్రయత్నం కూడా చేశారు. హైబ్రిడ్ మోజులో పడి దేశీ వరి వంగడాలు అంతరించిపోతుంటే 500 రకాల వరి విత్తనాలను సేకరించి భావితరాల కోసం భద్రపరిచారు. కానీ ఈ మహాయజ్ఞంలో ఆయన కుటుంబం చేసిన త్యాగం వెలకట్టలేనిది. భార్య, కుమారుడు ఆయనకు పూర్తి సహకారం అందించారు. భవనం మొత్తం పుస్తకాలకే కేటాయించి ఆ కుటుంబం ఒక చిన్న మూలన కాస్త చోటులో సర్దుకొని నివసిస్తోంది. ఎవరో వస్తారని, ఏదో ఇస్తారని ఆశించకుండా తన పెన్షన్ డబ్బుతోనే ఈ గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు, పరిశోధకులకు ఉచితంగా జ్ఞానాన్ని పంచుతున్నారు.
ఆయన తపస్సుకు ఫలితం దక్కింది. భారత ప్రభుత్వం ఆయనను ప్రతిష్టాత్మక పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. ఇది ఒక వ్యక్తికి దక్కిన గౌరవం కాదు, అక్షరానికి ప్రకృతికి దక్కిన గౌరవం. చూశారుగా, ప్రొఫెసర్ అనంతరామ్ గారు చెప్పిన ఒక మంచి అలవాటు ఇవాళ చరిత్ర సృష్టించింది. పుస్తకాలను మనం కాపాడుకుంటే ఆ పుస్తకాలు మన సంస్కృతిని కాపాడతాయి. అంకెగౌడ గారి జీవితం మనకు నేర్పేది ఒక్కటే, గొప్ప పనులు చేయడానికి కోట్లు అక్కర్లేదు, ఒక గట్టి సంకల్పం ఉంటే చాలు. ఈ జ్ఞాన ప్రతిష్టాన ఇలానే వర్ధిల్లాలని, ప్రభుత్వాలు దీనికి మరింత సహకారం అందించాలని కోరుకుందాం. ఇది వాళ్ళ స్టోరీ. ఈ వీడియో నచ్చినట్లయితే Voice of Hareesh ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ బటన్ నొక్కండి. మీ విలువైన సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.